నీ పేరు ఏం పేరు?
జాను. నా పేరు దీపిక. నా పేరు మానస.
నీ పేరు?
నా పేరు పావని.
హాయ్ అండి, welcome to Ravanamma house. ఈ పిల్లలందరూ మా మానస ఫ్రెండ్స్ అండి. ఈరోజు మీ తోట చూడాలని వచ్చారండి. అదిగో దొండకాయలు కోసుకుంటున్నాము ఈరోజు. వంకాయలు కొన్ని ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు చూడండి, ఈ మధ్య వారం రోజులు వర్షం పడింది బాగా. అంత పెద్ద వర్షం కాదు, అంత చిన్నది కాదు, ఒక రకంగా పడిందండి. చెట్లన్నీ బాగున్నాయి, పచ్చబడి చూడండి చాలా బాగున్నాయండి. ఇంకా దొండకాయలు ఉన్నాయి, అర కేజీకి పెచ్చు ఉంటాయి, ముప్పావు కేజీ దాకా ఉండొచ్చు. బాగున్నాయి దొండకాయలు. దొండకాయ చెట్టు కూడా బాగా అల్లుకొని బాగా పెద్ద చెట్టు అయిపోయిందండి. కిందంతా ఇంతకుముందు కిందంతా అల్లకపోయి ఉండింది, అందిన కాడికి తీగలు పైకి లాగి కట్టాము. అదిగో పైన పందిరి కూడా బాగా గట్టిగా వేసాము. పెద్ద గుంజబాతి బాగా బాగా వేసామండి, వంగిపోకుండా. అదిగో కిందంతా కోసేసాము, అందిన కాడికి పైకి లాగి కట్టాము. ఇంకా అది అందకపోయేసరికి మొత్తం కోసి పడేసాము. ఎందుకంటే కింద అసలు ఏముండేది కూడా కనిపించడం లేదు, అలా అల్లకపోయిందండి. కింద కాలు పెట్టడానికి కూడా వీలు లేకుండా ఉండింది. ఇంతకుముందు చూసి ఉంటారు మీరు, అందుకని చెప్పి శుభ్రంగా అవన్నీ కోసి బాగా చేసామండి. దొండ చెట్టు బాగుంది అల్లుకొని, అంతకుముందు పలచగా ఉండేది కదా. ఈ అమ్మాయి మా బంధువుల అమ్మాయి అండి, చెల్లెల కూతురు అయిద్ది. చెల్లెల కూతురు కాలేజీలో చదువుకుంటుంది. అమ్మాయి కూడా చూడటానికి వచ్చింది. ఇక్కడే వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. దొండకాయలు కోస్తుంది అమ్మాయి కూడా వచ్చి. చాలా పచ్చగా ఉన్నాయండి చెట్లన్నీ. ఈ కనిపించవు దొండకాయలు సరిగా. అయ్యో దొండకాయలు అయ్యో చాలా వచ్చినాయి కదా. వంకాయలు కూడా ఉన్నాయండి. ఈసారి కోసేస్తే వంకాయలు ఇంక లేవు, ఎడన్నా ఒక్క కాయ ఉంది. తర్వాత చూడండి పూతుంది బాగా. ఈ వర్షానికి మళ్ళీ బాగా అదిగో అంతకుముందు ఒక్క పువ్వు కూడా లేదు, ఒక పూత లేదు, పిందె లేదు, ఏమి ఉండేవి కాదు. అదిగో ఇప్పుడు చూడండి వర్షం పడేసరికి మళ్ళీ బాగా పూత వచ్చేసింది. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. అదిగో చూడండి పూత బాగా వచ్చింది వంకాయ చెట్లు.
అగో బాగుందండి వంకాయ చెట్లు బాగున్నాయి. ఆ ఉండకాయలు వాటికి కోసేస్తున్నాము. ఎడన్నా ఒక్క కాయ ఉంది, అవి మొత్తం కోసేస్తే ఇంక ఇవి మళ్ళీ వస్తేనే ఇంకా ఎండలు తగ్గిపోయినాయి కదండి, ఇప్పుడు ఇంకా పూత రాలిపోదు, బాగానే ఉంటుందిలే, ఉండొచ్చు అని అనుకుంటున్నాం. బాగున్నాయండి చెట్లు. అంతకుముందు ఎండలకు బాగా వాడిపోయింది. ఇదిగో చూడండి, ఇదిగో చిన్న పిట్ట గూడు పెట్టిందండి ఆ వంకాయ ఆకులతోటి. చూడండి, దారాలు చేసి ఏదో దూది లాంటిది తీసుకొచ్చి దారాలు చేసి ఆకులు కలిపి కుట్టింది. మూడు ఆకులు ఏమో కలిపి కుట్టి గూడు ఎలా చేసిందో చూడండి. ఇదిగో ఈ పక్క నుంచి అదిగో పైన వర్షం పడ్డా కానీ పడకుండా గూట్లోకి ఆ ఆకుని వంచింది, దాని మీదకి కింద ఆకు మీదకి వంచి చుట్టూరు ఎలా కుట్టిందో చూడండి, ఇడిపోకుండా. చూడండి ఎంత బాగా చేసిందో చిన్న పిట్ట. అదిగో ఇటు పోవటానికి ఇటు పోవటానికి కంతండి. దేని తెలివి దానిదేనండి, ఏది చెప్పినా కానీ ఎవరి తెలివి వాళ్ళకే ఉంటుంది. మా మానస జాంకాయ కోస్తుందండి. ఇదిగో ఒక్కటే ఉంది, ఇంక లేవండి, అయిపోయినాయి. ఒక్కకాయ ఉంది, ఆ ఒక్కకాయ కోస్తుంది, పండింది చూడండి, బాగా పచ్చగా ఎలా వచ్చిందో. ఇదిగో చూడండి బాగుంది. ఇంక లేవండి, ఆ ఒక్కకాయ ఉంది. వీళ్ళంతా ఫ్రెండ్స్. అదిగో వంకాయలు, దొండకాయలు, జాంకాయ ఇంతవాటికి ఈ రోజుకి వచ్చినాయండి. అవి వచ్చినాయి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.